నేను ఒక కిరాణా షాపులో జీతం ఉండి పనిచేస్తున్నా. ఒకరోజు మా యాజమని పని మీద ఊరు వెళ్తూ నన్ను వాళ్ళ భార్యకి రాత్రి తోడుగా ఉండమని చెప్పారు. అయితే ఆ ఆంటీ రాత్రి నా సరుకు అంత నీ సొంతం అని రాత్రంతా నాకు ఇచ్చింది. అసలు ఆ రాత్రి ఆంటీకి నాకు జరిగిన సంఘటన మీకు ఈ వీడియో ద్వారా చెప్పాలనుకుంటున్నాను. నా పేరు రాజు. అమ్మ నాన్న చాలా పెదవాళ్లు. నేను పెద్దగా చదువుకోలేదు. నాన్న మా ఊళ్ళో ఉన్న షేట్ దగ్గర అప్పు చేసి నన్ను వాళ్ళ దుకాణంలో జీతం ఉంచాడు. మా ఊళ్ళో కిరాణా దుకాణంలో పనిచేస్తున్నాను. దుకాణదారుడు భార్య, నేను మొత్తం దుకాణం నడుపుతున్నాం. ఆవిడని నేను ఆంటీ అని పిలుస్తాను. ఆంటీ చాలా అందగా ఉంటుంది. అందమైన ముఖం, పెద్ద పెద్ద కళ్ళు, నవ్వుతే ఇటూ అటూ తన బుగ్గల్లో చిన్న సొట్టలు, ఎర్రగా లేత పెదవులు, విశాలమైన ఎద. ఆ ఎద మీద బరువైన అందాలు కలగలిసిన అందాల అప్సరసలా ఉంటుంది. ఆంటీ మాత్రం మధ్యాహ్నం సమయాల్లో దుకాణానికి వస్తుంది. మా ఓనరు మధ్యాహ్నం ఇంటికి వెళ్లి భోజనం చేసిన తరువాత విశ్రాంతి తీసుకుంటాడు. అలా ఆంటీ దుకాణానికి వచ్చి ఉంటుంది. ఒకరోజు మా యాజమని అర్జెంటు పని వల్ల పక్క ఊరికి వెళ్లాల్సి వచ్చింది. రాత్రికి అక్కడే ఉండిపోవాలని కూడా చెప్పాడు. నన్ను దుకాణం మూసేశాక వాళ్ళ ఇంట్లోనే పడుకోమని చెప్పి వెళ్ళాడు. రాత్రి దుకాణం కట్టేసి ఓనరు ఇంటికి వెళ్ళాను. హాలులో ఉన్న ఒక చాప పరుచుకుని దిండు పెట్టుకుని పడుకున్నాను. ఆంటీ అటువైపుగా వచ్చి, అరే రాజు, నువ్వు తిన్నావా అని అడిగింది. హ తినేస అని చెప్పా. అప్పుడు ఆంటీ వెళ్ళి ఒక గ్లాసు మజ్జిగ తెచ్చి ఇచ్చింది. తరువాత ఆంటీ లోపలికి తన గదిలోకి వెళ్ళిపోయి నన్ను అరే రాజు అని కేకేసి అక్కడికి రమ్మని పిలిచింది. నేను బయట తలుపు వేసేసి లోపలికి వెళ్ళాను. ఆంటీ మంచం పైన కూర్చుని ఉంది. నేను వెళ్ళగానే నన్ను ఎదురుగా కుర్చీలో కూర్చోమంది ఆంటీ. నేను మొహమాట పడుతుంటే ఫరవాలేదురా రాజు అని బలవంతం చేసింది. ఇక ఆంటీ కబుర్లు మొదలు పెట్టింది. నేను ఇంకా ఏమేమి పనులు చేస్తానని నన్ను ఆరా తీసింది. మీ ఆయన ఏమి చెప్పినా చేస్తానని నేను చెప్పడంతో ఆంటీ గలగలా నవ్వింది. అరే రాజు, ఆ పనులేనా, ఇంకేమన్నా పనులు కూడా చేస్తావా అని నన్ను కొంటెగా నవ్వుతూ అడిగింది ఆంటీ. నేను చాలా బుద్ధిగా సమాధానం చెప్పాను, ఏ పనైనా చేయగలను అని. ఆమె ఇంకా పగలబడి నవ్వుతూ నేను చెప్పిన పని చేస్తావా అని అడిగింది. నాకు ఆమె నవ్వుతుంటే కోపం తన్నుకొస్తోంది. ఒక పక్కన పొద్దుటి నుంచి దుకాణంలో పనితో అలసిపోయి నిద్ర ముంచుకొస్తోంది నాకు. కానీ ఆంటీ మాటలలోని అర్థం నేను పసిగట్టలేకపోయాను. అందుకే మీ ఇద్దరూ ఏమి చెప్పినా చేస్తానని పలికాను. మీ ఇద్దరూ నాకు సమానమే ఆంటీ. మీకు కూడా ఏ పని కావాలన్నా చేసి పెడతాను. కానీ ఇప్పుడు నాకు నిద్ర వస్తోంది, పడుకుంటాను నేను అని కుర్చీలోంచి లేవబోయాను. ఆంటీ తన కాలు చాచి నా కుర్చీ మీద వేసి, నేను ఒకదాన్నే గదిలో పడుకోవడం అంటే నాకు భయం, నువ్వు కూడా ఇక్కడే పడుకో అంటూ గోముగా మూతి పెట్టింది. మెల్లమెల్లగా నాకు ఆమె మనస్సులోని ఆంతర్యం తెలుస్తోంది.
జరగబోయేది ఊహించుకోగానే నిద్ర పటాపంచలైపోయింది. ఉండండి ఆంటీ, నా చాప దిండు తెచ్చుకుంటాను అని మళ్ళీ కుర్చీలోంచి లేవబోయాను. ఓరి నా వెర్రి సన్నాసి, ఇక్కడే బెడ్ పైన నా దగ్గర ఉన్న సరుకంతా విడిచిపెట్టి నువ్వు ఎక్కడో కింద నేల మీద పడుకుంటే నాకు భయం తగ్గుతుందనుకున్నావా? అక్కడ వద్దు, ఇక్కడే పడుకో అని సునాయాసంగా నన్ను తాకింది. ఎప్పుడు షాపులోని సరుకునే చూస్తావా? అప్పుడప్పుడు నా సరుకు కూడా చూస్తావా? నా దగ్గర చాలా సరుకు ఉంది, ఈ రాత్రి నా సరుకు సంగతి చూడు. సరే ఆంటీ, నాకు మీ సరుకంటే చాలా ఇష్టం, వాటి పని ఈ రోజు పడుతా అన్నాను. ఇక ఆంటీ తన సరుకునంతా చూపిస్తూ నాకు, ఈ నా సరుకంతా ఈ రోజు నీదే, నీకు ఇష్టం ఉన్నంత నా సరుకును వాడుకో అన్నది. ఇక నేను ఆంటీ యొక్క సరుకుని చూసి ఆశ్చర్యపోయాను. ఆంటీ నాతో, నా సరుకునంత నువ్వు తీసుకో, నేను ఈ రోజు వద్దు అని అనను. నా ఈ సరుకుకి సరైన వాడు నువ్వే. నాకు ఈరోజు చాలా ఆకలిగా ఉందిరా, నా ఈ సరుకుని నువ్వు తీసుకుని నాకు కడుపు నిండా నా ఆకలిని తీర్చు. అలాగే నాకు చాలా దాహంగా కూడా ఉంది, నా కొబ్బరి బొండాలని తీసుకుని వాటిలోని నీటిని తాగి నాకు కూడా దాహాన్ని తీర్చు అంటుంది ఆంటీ. అవును ఆంటీ, నీకే కాదు, ఈరోజు నాకు కూడా చాలా అంటే చాలా దాహంగా మరియు ఆకలిగా కూడా ఉంది. నేను మీ సర్కంతా తీసుకుని నా యొక్క ఆకలిని, మీ ఆకలి, మీ యొక్క దాహాన్ని రెండిటిని తీర్చుతాను, మీకు ఈరోజు కడుపు నింపుతాను అని అన్నాను. ఇక ఆ రోజు రాత్రి మొత్తం 3-4 సార్లు మా ఆకలిని తీర్చుకున్నాము. ఇక ఆంటీ చాలా సంతోషపడింది. ఇక నేను ఇచ్చిన సంతోషానికి గిఫ్ట్గా నాకు ఒక నెల జీతం ఎక్కువ ఇచ్చింది. ఆ రాత్రి నుంచి అవకాశం వచ్చినప్పుడల్లా ఆంటీతో నేను ఆకలి తీర్చి నా ఆకలి తీర్చుకుంటున్నా.